ఒక్కసారి ఆలోచించండి, మన శక్తి ఏంటి? మన బలం ఏంటి? ఇదే ప్రశ్న ఓ రోజు శ్రీకృష్ణుడు అర్జునుడిని అడిగాడు. అర్జున, అన్నాడు కృష్ణుడు, నీ శక్తి ఏంటి చెప్పు చూద్దాం. అర్జునుడు తలెత్తి గర్వంగా అన్నాడు, నా బాణాలు, నా యుద్ధకౌశలం, నా ధైర్యం, ఇవే నా శక్తులు ప్రభూ. కృష్ణుడు చిరునవ్వాడు. ఆ నవ్వులో ఒక లోతు ఉంది, ఓ గాఢమైన సందేశం ఉంది. వెంటనే గరుడుని పిలిచాడు. ఓ గరుడా, ఓ గాయపడిన పక్షిని తీసుకురా అన్నాడు. కొద్దిసేపటికి గరుడు తీసుకువచ్చినది ఒక బంగారు గెద్ద. రెక్కలు విరిగి ఉన్నాయి, ఎగరలేని స్థితిలో ఉంది. కాని కృష్ణుడి పిలుపుతో అది గరుడుని వెంట వచ్చింది. ఇది చూడు అర్జున, ఇది ఎగరలేకపోయినా నన్ను నమ్మి వచ్చింది. ఇది తన శరీర శక్తిని కాదు, నన్ను నమ్మింది. అదే నిజమైన శక్తి. నీ బలహీనతల మధ్యలోనూ భగవంతుని మీద ఉండే నిశ్చల విశ్వాసం, అదే అసలైన బలం. ఆ రోజు అర్జునుడికి తెలిసింది బాహ్యశక్తికి మించి ఉన్నది భక్తి, శారీరక బలానికి మించింది విశ్వాసం. ఇది మనందరికీ ఒక పాఠం. శక్తి శరీరంలో కాదు, నమ్మకంలో ఉంది.